శృంగారించే ఆభరణాలే. ఓ బొజ్జంగి పల్లాకి పట్టే బొజ్జంగి పల్. జై శ్రీ జయ జయ మంగళం. ఓ మంగళం మంగళం శోభం మంగళం నందారికి మంగళము చేసి తోడమ్మకు జయ జయ మంగళం, అమ్మకు జై జయ మంగళం. మంగళం మంగళం శోభం మంగళం నందారికి. అఖిలాలోక వాసులెల్లా, అఖిలాలోక వాసులె ఆరాగింపులు చేయంగా. ఓ బొజ్జంగి పల్లమ్మ తోడరే, అక్కమ్మ ముద్దమ్మ తోడరే. శ్రీ శ్రీ జయ జయ మంగళం. మంగళం మంగళం శోభం మంగళం నందారికి మంగళము చేసిరి చోడమ్మకు జయ జయ మంగళం, అమ్మకు జయ జయ మంగళం. మంగళం మంగళం శోభం మంగళం నందారికి.